వెల్కమ్ టు అవర్ ఛానల్ మూవీ లవర్స్ అడ్డా అప్ కమింగ్ మూవీస్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక లేట్ చేయకుండా వీడియోలో ఓ భారీ సినిమా చేస్తున్నప్పుడు దర్శకుల ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది మరో దాని గురించి ఆలోచించే టైం వాళ్ళకు ఉండదు కానీ ఇక్కడ కొందరు దర్శకులు మాత్రం ఓ పెద్ద సినిమా చేస్తూనే మధ్యలో మరో చిన్న సినిమాలను తెరకెక్కిస్తున్నారు ఒక్కరో ఇద్దరు కాదు ఇప్పుడు అందరూ అదే దారిలో వెళ్తున్నారు టాలీవుడ్ లో అయితే ఇదే ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు ఈ రోజుల్లో పెద్ద సినిమా అంటే మినిమం వంద కోట్లు ఖర్చు పెట్టాల్సిందే అంత బడ్జెట్ పెడుతున్నప్పుడు ఫోకస్ కూడా దానిపైనే పెడతారు కానీ ఆ ప్రాజెక్ట్ ఆలస్యమైతే మాత్రం మరో ఆప్షన్ చూసుకోక తప్పదు కొందరు దర్శకులు ఇదే చేస్తున్నారు ఇప్పుడు ఈ క్రమంలోనే ఓ సినిమా సెట్స్ పై ఉండగానే మరో సినిమా చేస్తున్నారు తాజాగా గౌతమ్ తిన్ననూరి ప్రశాంత్ వర్మ క్రిష్ లాంటి దర్శకులు ఇదే చేస్తున్నారు ఫోన్సియల్ సెల్వన్లో చిన్నప్పటి ఐశ్వర్యరాయ్ పాత్రలో నటించిన సారా అర్జున్ కీలక పాత్రలో ఓటీటీ కోసం ఓ హై స్కూల్ రొమాన్స్ డ్రామా తెరకెక్కిస్తున్నారు గౌతమ్ ఫ్యామిలీ స్టార్కి బల్క్ డేట్స్ ఇవ్వడంతో ఈ గ్యాప్లో గౌతమ్ మరొక్కే షిఫ్ట్ అయిపోయారు లేటెస్ట్ సెన్సేషనల్ ప్రశాంత్ వర్మ సైతం హనుమాన్ చేస్తూనే ఓ చిన్నపాటి సినిమా సైలెంట్ గా పూర్తి చేసినట్లు తెలుస్తుంది హరిహర వీరమల్లుకు పవన్ డేట్స్ ఇవ్వనప్పుడు కేవలం నలభై రోజుల్లోనే వైష్ణవ్ తేజ్ హీరోగా కొండపొలం సినిమాను తెరకెక్కించారు ఇప్పుడు మరో సినిమా చేయాలనుకుంటున్నారు ఉస్తాద్ భగత్ సింగ్ ఆలస్యం కారణంగా రవితేజతో ఈ మధ్య మిస్టర్ బచ్చన్ అనే సినిమాను మొదలు పెట్టారు హరీశ్ శంకర్ మొత్తానికి పెద్ద సినిమాలను చేస్తూనే మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు మరో చిన్నపాటి సినిమాలను చేస్తున్నారు మన దర్శకులు